నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం బస్టాండ్ సమీపంలోని మందల ఇల్లు ప్రాంతంలోని తన ఇంట్లో చోరీ జరిగిందంటూ పోలీసులను ఆశ్రయించారు వెంకటగిరి పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు. సమాచారం అందుకున్న ఏఎస్ఐ మాల్యాద్రి చోరీ జరిగిన ఇంటిని పరిశీలించారు. అంతేకాకుండా ఆ బిల్డింగ్లో వీరితో పాటు నివాసం ఉంటున్న కుటుంబాలను విచారించారు. బాధితుల ఇంట్లో గత 10 రోజుల క్రితం బంగారం దొంగతనం జరగగా మరలా ఇప్పుడు వేసిన తాళాలు వేసినట్టు ఉండి బీరువా లాకర్లో ఉన్న బంగారు ఆభరణాలు మాయమవడంపై ఆవేదన చెందుతున్నారు. బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో ఇంటిలోని బీరువా లాకర్కు వేసిన తాళాలు వేసినట్టు ఉండడం వంటి విషయాలను పరిగణలోకి తీసుకొని బాగా తెలిసిన వారే ఈ దొంగతనానికి పాల్పడి ఉండవచ్చు అనే కోణంలో దర్యాప్తు సాగిస్తున్నారు.
అడ్మిట్
ఆ ఇంట్లో నలుగురు మారినారు.
సోప్ కింద 1/8 ఫోటో సోప్ బాక్స్ పెట్టు మొదలు. సోప్ బాక్స్ కింద లాక్స్ లాక్స్ మీరు రండి అంటే ఉన్నారు, ఏం కాదు. లాక్ కనబడేటప్పుడు లాక్ కనబడేట తీసేసాను బాగా.
తీసి
మొదలు ఫోటో మొత్తం పడింది.
ఎప్పుడు లేదు.
ఎవరు కూడా రారు సార్ ఇంటికి కూడా.
మేము అసలు ఉండము సార్, మేము అసలు ఉండము. ఇప్పుడు కూడా రెడీ అయ్యి ఉన్నాం కాళహస్తికి వెళ్ళడానికి. ఇంక మీరు వస్తున్నారనేసి వెయిట్ చేస్తున్నా. ఇంక ఇప్పుడు పోయామనుకోండి, నైట్ ఎప్పుడో 1 గంటకు అలా వస్తాం మేము.
మరి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే ఎలా చేస్తారు? మీ హస్బెండ్ ఏం చేస్తారు?
డాక్టర్ రమేష్, డాక్టర్ రమేష్ గారు.
ఎక్కడ వస్తాను. ఫ్లోర్ పైకి వస్తారా?
కింద వాళ్ళు అసలు రారు.
ఎవరు పోము సార్ అసలు. ఆ అమ్మాయి టిఫిన్ పెట్టుకుంటుంది అక్కడ.
అక్కడ ఎట్లా జరిగింది అనుకుంటున్నారు? జనరల్ అపార్ట్మెంట్లో జరగడం అనేది చాలా కష్టం, అరుదైన మాట.
ఏం మాకు కొత్త కదా, మాకు ఫస్ట్ టైం ఇన్సిడెంటే, ఫస్ట్ టైం. అడగండి ఏమని, నేను అదే కదా చెప్పాను.
అదే చెప్తున్నా, ఎవరు వచ్చేది ఏం లేదు.
ఎప్పుడు ఇన్లా అసలు కొత్తగా ఈ అబ్బాయి అంటే అక్క పెట్రోల్ తీసేశారు అక్క అన్నాడు.
ఎవరు?
పైప్ కట్ చేసి మేము
ఈ అబ్బాయి ముందు అబ్బాయి
కింద కింద బండి
బండి కొత్తగా కొన్నాం, కింద రోడ్లో పెట్టినాను సార్.
ఆడుంది కదా బైకు,
కొత్త బండి తెచ్చినప్పుడే
పైప్ కట్ చేసి ఆయిల్ తీసేశారు. అది జరిగి కూడా అయింది.
కొత్తగా వినడం, ఆ ఇన్సిడెంట్ వినడం, ఇది వినడం కొత్తగా. నేను ఈ ఏరియాలో దొంగతనాలు పెద్ద చేయరు.
ఎవరు అయితే రారు. ఆ పక్క అపార్ట్మెంట్ వాళ్ళు కూడా.
మేము ఎట్టా ఏడు వస్తుంటుంది, ఇక్కడ పలకరిస్తుంటుంది అంతే.
వాళ్ళు వస్తుందంటే మేము అసలు ఏం పని
కిందంటి వాళ్ళు అంటే అసలు ఏమి అసలు ఇదిగానే ఉండరు వాళ్ళు, అసలు ఎవరితో కూడా రారు
అసలు రారు వాళ్ళు, ఎవరింటికి రారు.
వాళ్ళ పని అంటే వాళ్ళు వెళ్తారు.
అంతే.
వాళ్ళంతే,
వీళ్ళు
కొంతమంది కొంతమంది ఉంటారు
వాళ్ళొక్కరో
ఉండేది లేడీస్ అటే
లేండి.
సపరేట్గా ఉండేట్టు ఉంటారు.
ఉంటారు వాళ్ళు.
వాళ్ళు ఎవరితో కూడా కలవరు. ఆ బాడీ గీయడానికి వస్తారు పైకి అంతే.
ఇది సెకండ్ టైం అనుకోండి. ఫస్ట్ ఒకసారి
వాళ్ళు 10 days 10 days 10 days 10 డేస్కే అయిపోయింది.
first ఒకసారి పోయింది,
కరెక్ట్గా జరిగింది.
అప్పుడే ఇద్దామనుకుని అనుకున్నాం సార్.
సార్. ఇది 2 వస్తువులు ఉండేదాన్ని 2 వస్తువులు పోయేటేంటి సార్?
అప్పుడు రిపోర్ట్ ఇచ్చేసి అప్పుడే మేము కూడా చెప్పింది, అప్పుడే రిపోర్ట్ ఇచ్చి మీరు మా ఇంట్లో జరగలేదు అదేనంటే సరే మనం పొరపాటుగా ఇక్కడ చేయడం ఎందుకో, ఎండగానే ఉంటే పొరపాటు అయిపోద్ది కదా మళ్ళీ ఎందుకని చెప్పి ఎతికి చూద్దామని చెప్పి అందరూ అనుకుని కూడా సరే అడిగడికి ఇదిగా ఉన్నాం.
అప్పుడే ఇస్తానని చెప్పాను నేను కంప్లైంట్ ఇస్తాను అనేసి.
మళ్ళీ ఇప్పుడు జరిగేటప్పటికి
ఇవ్వు అన్నయ్య అని చెప్పా. మాకెందుకు, మాకేం భయమా, మాకేం నామోషియా, ఇవ్వండి. ఇలా ఇన్సిడెంట్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. మా ఇంటి మీద బ్యాడ్ నేమ్ వస్తుంది సార్, నా ప్రాబ్లం నాది.
ఇప్పుడు ఒకసారి పోయినాయి మళ్ళీ ఇవ్వాలి కదా.
మళ్ళీ నెక్స్ట్ టైం వేరే వాళ్ళు చేరాలంటే అమ్మ వాళ్ళ ఇంట్లో దొంగతనాలు జరుగుతున్నాయని భయం వస్తుంది కదా. అదే చెప్పా, నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది నా ఇంటికి, మీరు పోయి ఇచ్చేయండి ఏదేమన్నా కానీ అని చెప్పా.
మేము పిల్లల దగ్గర బీగాలు ఇచ్చి ఆడ పెట్టేసి వాళ్ళు స్కూల్కి పోయేస్తున్నాం.
మొన్నే చెప్పా, ఫస్ట్ సారి పోయినప్పుడే నేను కంప్లైంట్ ఇస్తాను, నేను ఫోన్ చేస్తాను అని చెప్పా. రమేష్ గారు కూడా సరే ఇచ్చేసేయి అమ్మాయి అన్నారు. వీళ్ళు వద్దన్నారు.
ఫస్ట్ టైం పోయినప్పుడు రిపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ బాక్సులు ఎక్కడ ఉన్నాయి అనేది మరి ఎవరికి తెలుస్తుంది?
సర్దుకున్నారు. ఎవరు వాళ్ళకే తెలియాలి.
దొంగలకి కొత్తగా పైకి వచ్చి ఒక దొంగలు అనేది జరగటం కష్టం అపార్ట్మెంట్లో.
అలా జరగదు కదా సార్. తాళం లేకుండా తీసి, బీరువా తీసి, బీరువా లోపల లాకర్ తీసి తీసుకోవడం, దాంట్లో కొన్ని వస్తువులు అలాగే ఉండడం, కొన్ని వస్తువులే తీసుకెళ్ళడం,
అదే సార్.
సంథింగ్.
మాట్లాడారు.
సరే సార్, నేను సరే వస్తాను.
ఆయన వస్తూ ఉంటారు, ఆయన డిస్టర్బ్
పేషెంట్లు ఉన్నారు.
పోయాడు హాస్పిటల్.
అదే గుడికి వెళ్దాం.
Booth committee manager Srikanth.
మీ పేరు? మీరు రైడర్.